ఇంట్లోనే ఈజీగా ఇడ్లీ ప్లేట్లో అయితే ఈ బన్స్ చేసేసుకోవచ్చు. ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఇడ్లీ ప్లేట్లో ఈ బన్స్ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక హాఫ్ కప్ అన్ని పాలు అయితే తీసుకోవాలి. గోరువెచ్చగా ఉండాలి ఈ పాలు వచ్చేసి. ఇలా ఒక బౌల్లోకి అయితే ఈ పాలు వేసేసుకొని ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ అంతా చక్కెర అయితే ఇలా మిక్సీ పట్టేసుకొని పొడిలాగా చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము ఈ విధంగా. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి తొందరగా కరిగిపోతుంది అనమాట. పాలు వచ్చేసి గోరువెచ్చగానే ఉండాలి చూడండి కొంచెము. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇందులోకి వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఈస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈస్ట్ వేసుకోవడం వల్ల మనకి బన్స్ అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా ఈస్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు ప్లేట్ పెట్టేసుకొని రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత అయితే ఈస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి కొంచెం పొంగినట్టు అవుతుందన్నమాట ఈస్ట్ వేసుకోవడం వల్ల. ఇలా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. గోధుమ పిండితో అయితే చేస్తున్నాను, చాలా హెల్తీగా ఉంటుందని చెప్పేసి. ఇలా గోధుమ పిండి వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల వేస్ట్ ఎక్స్ట్రా అంతగా ఇట్లా మిగిలిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఒక చిటికెడంతా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. మనకి పిండి అవసరం అనిపిస్తే మళ్ళీ వేసుకోవాలి. మనకి ఒక కప్ అనే కాదు, మనకి చపాతి ముద్దలాగా వచ్చేలాగా చూసుకోవాలి పిండి వేసుకుంటూ. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు కొంచెం పిండి అయితే పడుతుంది. ఇలా మరి కొంచెం పిండి అయితే వేసేసుకొని మనం చపాతి ముద్ద కంటే కొంచెం మెత్తగా తడిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా ఇందులోకి నూనె అయితే వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా చేతితో ఈ విధంగా బాగా ప్రెస్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి.
ఒక్కసారి ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే బన్నులు ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. పది పది నిమిషాలు కానీ ఇలా కలిపేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకు కొంచెం పొంగినట్టు అయింది. ఇలా ఈ విధంగా పొంగినట్టు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండిని ఇలా ఈ విధంగా చేతితో బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకొని చేతితో మళ్ళీ బాగా ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా సమానంగా పిండిని ఈ విధంగా చేసేసుకోవాలి సమానంగా. ఇలా ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇంకా పిండిని అన్నీ సమానంగా కట్ చేసేసుకోవాలి. ఇలా సమానంగా అనేసుకొని ఇప్పుడు నాలుగు భాగాలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్న పిండిని ఇలా ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని ఒక్కసారి మనం ఈ విధంగా అనేసుకోవాలి పిండిని. ఇలా ఈ విధంగా అనేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి చూడండి. ఇలా ఫస్ట్ ఈ విధంగా అనేసుకొని ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా మనం రౌండ్గా చేసేసుకోవాలి. ఇంకా ఇలాగే ఎన్నైతే మనం చేసుకుంటామో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా అన్నీ చేసేసుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని నెయ్యి కానీ నూనె కానీ ఈ విధంగా అంతా అప్లై చేసేసుకోవాలి. నేనైతే నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ ముద్దల్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని ఇలా చేసి పెట్టుకున్నవి ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం ఒత్తుకొని ఇలా మనం ఇంట్లోనే ఈజీగా ఇడ్లీ ప్లేట్లో బన్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే ఇలా ప్లేట్లోనే ఒక క్లాత్ అయితే మూసేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేద్దాము. ఇలా ఒక క్లాత్ అయితే వేసేద్దాం పైన.
ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకి పొంగినట్టు అవుతాయి అన్నమాట. ఇలా ఈ విధంగా పది నిమిషాల తర్వాత మనం పెట్టినప్పటికీ ఇప్పటికీ చాలా పొంగాయి. ఇలా కొంచెం పైన ఈ విధంగా పాలు అనేది అప్లై చేసేసుకుందాం. పాలు కానీ నెయ్యి కానీ మీ ఇష్టం, మీకు ఏది కావాలనిపిస్తే పా ఇలా గోరువెచ్చని పాలని ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇలా వెడల్పాటిది ఒకటైతే తీసేసుకొని అందులోకి నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. మీకు ఇసుక ఉంటే ఇసుకైనా వేసుకోవచ్చు, లేదు అంటే మందంది తీసుకుంటే అలాగే కానీ పెట్టేసేయచ్చు ఏమి వేయకుండా. ఇలా ఇది బాగా వేడెక్కిన తర్వాత ఇలా బాగా వేడెక్కిన తర్వాత ఈ ఇడ్లీ ప్లేటుని ఇందులో అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇరవై ఐదు నిమిషాల తర్వాత చూడండి మనకు బన్స్ అయితే రెడీ అయిపోయాయి. మరి కొంచెం పైన ఈ విధంగా నెయ్యి కానీ నెయ్యి అయితే అప్లై చేసేసుకుందాము, బాగుంటాయి అన్నమాట ఇలా అప్లై చేసుకుంటే. ఇలా ఈ విధంగా ఇంకా బ్రష్ అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం నెయ్యి అనేది అప్లై చేసేసుకోవాలి. మైదాతో అయితే ఇంకా చాలా పొంగినట్టు వస్తాయన్నమాట. ఇది మనం గోధుమ పిండి యూస్ చేసాం కదా, అంత పొంగినట్టు అయితే ఉండవు. ఇలా ఎంతో టేస్టీగా ఉండే బన్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇడ్లీ పాత్రలో బన్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ఇంట్లోనే ట్రై చేయండి. ఇలా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుందన్నమాట. ఇలా ఒక్కసారి మీరు కూడా గోధుమ పిండితో బన్స్ అయితే చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే గోధుమ పిండితో బన్ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.